హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. ఈరోజు మన వీడియోలో vankaya thakkali pachadi తయారు చేసి చూపించబోతున్నానండి. ఇది చాలా రుచిగా ఉంటుంది. ఈ టైప్లో చేసుకుంటే ఏంటంటే దీని ముందు ఏదైనా సరే పక్కన పెట్టవలసిందేనండి. ఇది ఎంత రుచి వస్తుందంటే వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే కంచంలో ఒక మెతుకు కూడా వదలకుండా కడుపు నిండా తింటారండి. ఇది అన్నంలోకే కాదండి, చపాతీలోకి రోటీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
వంకాయ tomato roti పచ్చడిని తయారు చేసుకోవడానికి లేతగా ఉండే 3 వంకాయల్ని తీసుకోవాలండి. నేను ఇక్కడ తెల్ల వంకాయలతో ఈ పచ్చడిని తయారు చేస్తున్నాను. ఇప్పుడు ఈ 3 వంకాయల్ని కూడా సన్నగా పొడవుగా స్లైసెస్ కింద ముక్కల కింద కట్ చేసుకుందామండి. మూడింటిని కూడా ఇదే విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో నీళ్లు పోసుకుని కట్ చేసుకున్న వంకాయ ముక్కలన్నింటినీ కూడా ఈ ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలండి. ఉప్పు నీళ్ళల్లో వంకాయ వేయడం వల్ల కలర్ మారకుండా ఉంటాయి, అలాగే చేదెక్కకుండా ఉంటాయండి. మనం ఎప్పుడు వంకాయ కూర తయారు చేసినా కానీ ఇలా ఉప్పు నీళ్ళతో వంకాయ ముక్కల్ని కడుక్కుంటే టేస్ట్ కూడా బాగుంటుందండి. ఉప్పు నీళ్ళలో కొద్దిసేపు పక్కన పెట్టుకుందాము. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. 1 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలండి. ఈ మూడింటిని కూడా స్టవ్ సిమ్లో పెట్టుకుని చిటపట్లాడేంత వరకు ఆయిల్లో వేపుకోవాలి. ఇవి కొంచెం కలర్ మారిన తర్వాత ఇందులో ఒక 10 నుంచి 15 పచ్చిమిరపకాయలు మధ్యలో ఘాట్లు పెట్టుకుని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిరపకాయలని ఎప్పుడు ఆయిల్లో వేసినా కానీ ఘాట్లు పెట్టుకుని వేసుకోవాలండి, లేకపోతే అవి పగిలి ఆయిల్ అనేది మన మీద పడుతుంది. ఒక 3 ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాము. మీరు కావాలి అనుకుంటే మొత్తం పచ్చడి అంతా కూడా ఎండుమిరపకాయలతో అయినా చేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలతో అయినా చేసుకోవచ్చు. ఇలా మధ్యలో ఒక 3 ఎండుమిరపకాయలు వేసుకుంటే పచ్చడి కలర్ అనేది చాలా బాగుంటుందండి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని మొత్తం అన్నిటిని కూడా చక్కగా ఆయిల్లో వేయించుకున్న తర్వాత ఇప్పుడు వీటిల్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. తర్వాత అదే ప్యాన్లో ఉండే ఆయిల్తోనే వంకాయ ముక్కల్ని వేయించుకుందామండి. ఆల్రెడీ మనం ఉప్పు నీళ్ళలో వంకాయ ముక్కల్ని అట్టే పెట్టి ఉంచాం కదా, మామూలు నీళ్లతో శుభ్రంగా కడిగేసుకుని ఆ ముక్కల్ని ఆయిల్లో వేసుకుని చక్కగా వేపుకుందామండి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని వంకాయ ముక్కలన్నింటినీ కూడా పచ్చిదనం ఏమీ లేకుండా మొత్తం ఆయిల్లో మగ్గేంత వరకు మగ్గించాలి. ఇవి ఒక 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే మనకి వంకాయ ముక్కలన్నీ కూడా త్వరగా మగ్గుతాయండి, చక్కగా ఆయిల్లో ఫ్రై అయిపోతాయి. ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని వేసుకోవాలి. మరొకసారి గరిటెతో కలిపేసుకుని ఈ వంకాయ ముక్కలన్నింటినీ కూడా సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. చూడండి, మనకి చక్కగా ఈ ముక్కలన్నీ కూడా మెత్తగా గుజ్జులాగా అయితే ఉడికిపోయినాయండి. ఈ వేయించి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందామండి.
ఇవన్నీ కూడా బాగా చల్లారాలి. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. వెల్లుల్లిపాయలు లైట్గా ఫ్రై అయిన తర్వాత మీడియం సైజులో ఉండే ఒక 2 టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని ఇలా విడివిడిగా తీసుకుని టమాటా ముక్కల్లో వేసుకోవాలండి. మనకు ఆల్రెడీ టమాటాల నుంచి నీళ్లు ఊరుతాయి కాబట్టి చింతపండు అనేది చాలా మెత్తగా అయిపోతుందండి. చింతపండు గుజ్జుని చక్కగా దగ్గరగా అయ్యేంత వరకు కుక్ చేసుకుందామండి. ఇప్పుడు దీన్ని కూడా ఒక ప్లేట్లో తీసేసుకుందామండి. ఇప్పుడు వేయించి పెట్టుకున్నవన్నీ కూడా చక్కగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాము. ఇవన్నీ కూడా బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ధనియాలు, జీలకర్ర, అలాగే వాటితో పాటు పచ్చిమిరపకాయలు, ఒక 4 ఎండుమిరపకాయలు కూడా వేసుకుని వేయించి పెట్టుకున్నాం. ఇప్పుడు వాటిల్ని ఫస్ట్ మిక్సీలో వేసుకోవాలండి. కొద్దిగా ఉప్పును కూడా వేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసుకుని జస్ట్ మిక్సీని ఒక్కసారి తిప్పుకుంటే సరిపోతుందండి. మనం మరీ ఎక్కువ సార్లు మిక్సీ పట్టినట్టయితే పచ్చడి అనేది బాగా మెత్తగా అయిపోద్దండి. అచ్చం రోటీలో రుబ్బుకున్నట్టే ఈ పచ్చడి వస్తుందండి. నేను చెప్పినట్టు మీరు మిక్సీ పట్టుకుంటే, మీరు రోట్లో వేసుకుని రుబ్బుకున్నా కానీ సేమ్ ప్రాసెస్ అండి. నేను చెప్పినట్టుగా 1 by 1 రోట్లో వేసుకుని రుబ్బుకోండి. చక్కగా మనకి ఇక్కడ బరక బరకగా మిక్సీ అయిందండి. ఇలాగే మిక్సీ పట్టుకోవాలి. పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఈ టమాటా గుజ్జును కూడా మిక్సీలో వేసుకుని జస్ట్ ఒకసారి మిక్సీ పట్టుకుందామండి. చూడండి మనకి పచ్చడి అనేది ఇక్కడ ఎలా కనిపిస్తుందో. ఇప్పుడు ఫైనల్గా వేయించి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా మిక్సీలో వేసుకుని ఒక స్పూన్ సహాయంతో మొత్తం అంతా కూడా పచ్చడిలో కలిసేటట్టుగా ఈ ముక్కల్ని బాగా కలిపేసుకుందామండి. ఎందుకంటే వంకాయ ముక్కలు వేసిన తర్వాత కూడా మనం ఎక్కువగా మిక్సీ పట్టకూడదండి, మెత్తని పేస్ట్ లాగా అయితే అయిపోద్ది. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి మిక్సీ పడితే చక్కగా అన్నీ కూడా గ్రైండ్ అయిపోతాయి. ఇక్కడ నేను చూపించిన విధంగా కొంచెం బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. అచ్చం రోట్లో రుబ్బుకున్నట్టే మనకు వచ్చిందండి ఇక్కడ. తర్వాత ఒక మీడియం సైజులో ఉండే ఉల్లిపాయని తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఈ మిక్సీ జార్లో వేసుకుని ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకుందామండి. ఎంతో రుచిగా ఉండే వంకాయ టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడిని మీరు ఒకసారి చేసుకుని తిన్నారంటే మర్చిపోలేరండి, అంత రుచిగా ఉంటుంది. ఇలా తయారు చేసుకున్న ఈ పచ్చడిని ఒక బౌల్లోకి కానీ ఇలా ఒక చిన్న ప్యాన్ సర్వ్ చేసుకుందాము. తాలింపు వేసుకుని పచ్చడి పైన వేసుకుంటే సరిపోతుంది. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే ఉంటుందండి. మరి ఒక్కొక్క ముద్ద కూడా అమృతంలా ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో ఈ వీడియో కామెంట్స్ బాక్స్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.